చిత్తూరు జిల్లా నగరి నేత్ర ప్రధాయిని నగరి దేశమ్మ ఆలయంలో నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారం. దేశమ్మ అమ్మవారి ఆలయ దేవస్థానం నూతన పాలక మండలికి నియమించిన సీఎం చంద్రబాబు, ఎమ్మెల్యే భానుప్రకాష్ కు కృతజ్ఞతలు తెలిపిన కమిటీ సభ్యులు. గ్రామదేవత దేశమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన పాలక మండలి సభ్యులు.
ఆలయ నూతన చైర్మన్ అండ్ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపిన పలువురు ఎన్డీఏ కూటమి నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నగరిలో గ్రామ దేవతగా వెలిసిన నేత్ర ప్రదాయిని దేశమ్మ తల్లి దేవస్థానానికి దిన దినాభివృద్ధి చెందేలా దోహదపడతామన్నారు. ఆలయానికి నగరి పట్టణం నుంచే కాకుండా తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ సరిహద్దు ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో చేరుకొని అమ్మవారిపై నమ్మకంతో మొక్కుబడులు చెల్లించుకుంటామని తెలిపారు. నేటి ఈ రోజు నుంచి ఆలయ అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని నూతన పాలక మండలి పేర్కొన్నది.
ఈ గుడిలో నన్ను చైర్మన్ అయిన చైర్మన్ అయినందుకు నేను గర్వ గర్వపడుతున్నాను. ద చంద్రబాబు నాయుడికి, బా ఎమ్మెల్యే భానుప్రకాష్ గారికి ధన్యవాదాలు. ఈ గుడిలో మిగతా పని అన్నీ ఉంది, ఏమి పని లేకుండా పాతి రోజులు అభివృద్ధి என்னென்ன பண்ணணுமோ நாங்கள் எங்கள் முழு செய்கிறோம். ఈ మెంబర్ங்களోட சேர்த்து వాళ్ళతో కలిసి ఏమేమి చేయాలో, ఏమేమి అభివృద్ధి చేయాలో అవన్నీ చేస్తాము. దీనికి నేను మనస్ఫూర్తిగా తృప్తిగా చెప్తున్నాను.
చూడలేము. అటువంటి నేత్రప్రదాయనటువంటి దేశమ్మ తల్లి గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తున్నా. నేడు నియమించబడినటువంటి మా పాలక మండలి అధ్యక్షులు మరియు ఆ సభ్యులందరూ కూడా మూకుమ్మడిగా ఎంతో ఆ సహాయ సహకారాలు అందించుకుంటూ ఐక్యమత్యంతో ఈ దేశమ్మ దేవస్థానం యొక్క గుడిని ఇంకా పోను పోను అభివృద్ధి వైపు అడుగులు వేసేలా నిరంతరం కృషి చేస్తామని ఆ యొక్క దేశమ్మ తల్లికి ఆ ప్రమాణం చేస్తూ నేను ఆ తెలియజేస్తున్నాను. దేశమ్మ గుడికి అభివృద్ధిలో భాగంగా ఇక్కడ వచ్చి అమ్మవారిని దర్శించేటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి అవత అవకతవకలు లేకుండా వాళ్ళకి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలను మేము దగ్గరుండి ఏర్పాటు చేస్తామని, భక్తుల యొక్క సౌకర్యార్థమే మేమందరం కూడా మూకుమ్మడిగా పనిచేస్తామని, ఐక్యమత్యంతో పనిచేస్తామని తెలియజేస్తున్నాను. ఇంకా ప్రతి మంగళవారము, శుక్రవారం విశేషించి అమ్మవారికి విశేషమైన పూజలు జరుగుతుంది. ఆ రోజు ఎక్కువ మంది భక్తులు కూడా వచ్చి అమ్మవారిని దర్శించడం జరుగుతుంది. ముఖ్యంగా ఆడి నెలలో మరీ విపరీతంగా భక్తులు తమిళనాడు నుంచి అయితేనేమి, కర్ణాటక నుంచి అయితేనేమి, అటు చివరన ఉండేటువంటి ఆంధ్ర రాష్ట్రంలో నుంచి అయితేనేమి అనేక రాష్ట్రాల నుంచి కూడా వచ్చి అమ్మవారిని దర్శిస్తున్నారు. అటువంటి నిత్య కంకర్యాలు జరిగేటువంటి విషయంలో కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా కేవలం భక్తుల యొక్క సౌకర్యార్థమే మేము నిరంతరం కృషి చేసి పనిచేస్తున్నానని మా అందరి పాలక మండలి అందరి తరపున మేము హామీ ఇస్తున్నాం.